పైనుంచే మంచిగా
మీరు ఎవరు వింటలేరు, మరి ఏం చేయాలి నేను? మా బాధ మాకు.
మీరు ఉండండి, మీరు ఉండండి.
లొల్లి పెడుతున్నారు ఆఫీస్లో.
No, just to pay our respect.
Because as you know, we cannot speak what happened. మీరు రావడమే నాకు పెద్ద భరోసా.
మీరన్నా.
మీ నాన్నగారు, we have affection to pay for yesterday 3 years of affection. So మీరు వచ్చిందంటేనే అది చాలా బలం.
No, we were all disturbed, we were all very disturbed.
I saw your tweet and Instagram post and phone many when Chilukuru Balaji గారు, they all stood by us when we were doing this.
అంటే మాకేమనిపించింది అంటే,
మీరన్నారు చిలుకూరి
ఓకేనా రవి?
వీళ్ళు ఉంటారులే.
నడిపించగలుగుతున్నారంటే వాళ్ళందరూ ఇప్పుడు ఇవాళ కాదు, whatever support.
They are like family. 100% should always be there. ఏముంటే కూడా ఒక ఫోన్ కొట్టండి. అనంతరెడ్డి గారు, మన లోకల్ వాళ్ళందరూ ఉంటారు మీకు అండగా. ఒక్క మాట, స్వప్న గారు, వీళ్ళందరూ ఉంటారు. కానీ మా అక్కకు ఒక్క ఫోన్ చేయండి ఏమైనా అవసరం ఉంటే. మీరు ఆల్ ఒకసారి నాన్నగారు నమస్కారం పెట్టండి. మరి చిలుకూరు బాలాజీ దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని ఇవాళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు, సౌందరరాజన్ గారి కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్టి చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి. కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది మంది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవ